దేశ సేవలో ఎందరో మహానుభావులు, అందరికీ ఆత్మీయ సలాం. ఈరోజు ముస్లిం ఐక్య వేదిక పిలుపు మేరకు కదిరి పట్టణంలో వక్ఫ్ సవరణ బిల్లుకు వ్యతిరేకంగా నిర్వహిస్తున్నటువంటి నిరసన కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా రాష్ట్ర ముస్లిం ఐక్య వేదిక తరఫున పేరు పేరున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం?
దోపిడీ రాజ్యం.
దోపిడీ రాజ్యం, దొంగల రాజ్యం. నశించాలి కేంద్ర ప్రభుత్వ నిరంకుశ వైఖరి. నశించాలి కేంద్ర ప్రభుత్వ నిరంకుశ వైఖరి.
నశించాలి.
నశించాలి కేంద్ర ప్రభుత్వ నిరంకుశ వైఖరి.
నశించాలి.
సోదర సోదరీమణులారా, ప్రజల కొరకు ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి ప్రజాస్వామ్య భారతదేశంలో ఈరోజు భారతీయ జనతా పార్టీ యొక్క అసమర్థ పరిపాలన వల్ల, ప్రజా వ్యతిరేక పరిపాలన వల్ల దేశం చిన్నాభిన్నమవుతోంది. కాబట్టి ఈ వేదిక ద్వారా ప్రజాస్వామ్య పరిరక్షణలో ప్రతి పౌరుడు ముందుకు రావాలని ఈ వేదిక ద్వారా పిలుపునిస్తున్నా. ఇక భారతీయ జనతా పార్టీ మత ప్రాతిపదికన తెచ్చినటువంటి వక్ఫ్ సవరణ చట్టం బిల్లును రాజ్యాంగం మీద చేస్తున్నటువంటి దాడిగా, ప్రజాస్వామ్యం మీద చేస్తున్నటువంటి దాడిగా, ప్రజల హక్కుల మీద చేస్తున్నటువంటి దాడిగా, స్వేచ్ఛ స్వాతంత్రాల మీద చేస్తున్నటువంటి దాడిగా అభివర్ణిస్తూ, నిన్నటి రోజు ఏ ప్రజల, భారతదేశ పౌరుల హక్కులు కాలరాయబడ్డాయో ఆ పార్లమెంటు సాక్షిగా నిన్నటి రోజును భారతదేశ బ్లాక్ డేగా మేము ప్రకటిస్తున్నాం. సోదరులారా, ఈ దేశంలో అనిశ్చితిని నెలకొల్పి అభద్రతా భావాన్ని ఏర్పరచాలనే కొంతమందికి ఈ వేదిక ద్వారా ఒక్కటే ఒక్క మాట చెప్పదలుచుకున్నా. స్వతంత్ర భారతదేశం, భిన్నత్వంలో ఏకత్వం, సర్వమత సమ్మేళనం, సంస్కృతి సాంప్రదాయాల సంగమం, అందమైనటువంటి దేశం మన భారతదేశం. ఈ దేశంలో హిందూ, ముస్లిం, సిక్, సాయి, బౌద్ధ, జైన సోదరులందరూ కూడా భాయి భాయి. ఈ దేశం ఒక కుటుంబం, ఈ దేశ పౌరులంతా కూడా కుటుంబ సభ్యులు. కానీ నేను ఒకే ఒక్క మాట చెప్పదలుచుకున్నా, ఈరోజు సంపూర్ణ రాజకీయ ప్రక్షాళన దిశగా మనము అడుగులు వేయవలసిన సమయం ఆసన్నమైందని పిలుపునిస్తున్నా. ఎందుకంటే స్వాతంత్రానంతరం భారతదేశంలో వివిధ రాజకీయ పార్టీలు ఈ దేశ మూలవాసులైనటువంటి ముస్లింలను కేవలం ఓటు బ్యాంకుగా వాడుకొని వారిని అధపాతాళానికి తొక్కుతున్నారు. నేను ఒకే ఒక్క మాట చెప్పదలుచుకున్నా, నడుస్తూ నడుస్తూ నాలుగు రాళ్ళు వెనకాల వేసుకునేవాడు కాదు నాయకుడంటే, నడిచే దారిలో నాలుగు రాళ్ల దెబ్బలు తగిలినా నమ్ముకున్న వాళ్ళ కోసం నిలబడేవాడే నిజమైన నాయకుడని నేను తెలియజేస్తున్నా. ఈరోజు భారతీయ జనతా పార్టీ యొక్క నిరంకుశ విధానాలతో మత ప్రాతిపదికన ఈ దేశ మూలవాసులైనటువంటి ముస్లింలకు మీరు ఈ దేశంలో స్వాతంత్ర సంగ్రామంలో అసమాన త్యాగాలతో ఈ దేశ స్వేచ్ఛ స్వాతంత్రాలలో ప్రధాన భూమిక ఇచ్చినటువంటి ఈ దేశ మూలవాసులైన ముస్లింలకు మీరు ఇచ్చినటువంటి బహుమానం. అదేవిధంగా నేను ఒకే ఒక్క మాట చెప్పదలుచుకున్నా, దక్షిణాది ప్రాంతీయ సెక్యులర్ పార్టీలకు కూడా నేను ఒకే ఒక్క మాట చెప్పదలుచుకున్నా, ఏ రాజకీయ పార్టీలైతే ముస్లింల మనోభావాలను దెబ్బతీయాలని చూస్తాయో, ఏ రాజకీయ పార్టీలైతే ముస్లింల మనుగడకు ప్రశ్నార్థకంగా మారుస్తాయో, ఏ రాజకీయ పార్టీలైతే ముస్లింల సంక్షేమాన్ని విస్మరిస్తాయో, ఏ రాజకీయ పార్టీలైతే ముస్లింలకు అభివృద్ధికి నోచకుండా అధపాతాళానికి తొక్కాలని చూస్తున్నాయో వారికి ఈ వేదిక ద్వారా ఒకే ఒక్క హెచ్చరికలు జారీ చేస్తున్నా. ఏ విధంగా అయితే మిమ్మల్ని అధికార పీఠంలో కూర్చోపెట్టడం కోసం మా గుండెల్లో మీకు అభిమానం పంచి మీ పల్లకిలను మా భుజాల మీద మోసి మిమ్మల్ని మా నెత్తి మీద పెట్టుకొని ఊరేగించిన మేము ఈరోజు మీ యొక్క వివక్షత ధోరణి వల్ల మేము అధపాతాళానికి తొక్కబడుతున్నాం. మేము ఒక్కటే ఒక్క చెప్పదలుచుకున్నాం, మాకు రాజ్యాధికార కాంక్ష లేదు. రెక్కాడితే గాని డొక్కాడని దిగువ మధ్య తరగతి కుటుంబాలలో మా జీవితాలు నలుగుతున్నా కూడా ఇతరులు బాగుంటే చాలు, మేము ఏమైనా పర్వాలేదు అనే త్యాగమూర్తులు ఈరోజు ముస్లింలు అనే వార్త మాట ప్రతి ఒక్క రాజకీయ పార్టీ గుర్తు చేసుకోవాలని తెలియజేస్తున్నా. లేదు, కాకూడదు. ఉద్దేశపూర్వకంగా ముస్లింలను అణగదొక్కాలని చూస్తే, మీరు ఎంత అణగదొక్కాలని చూస్తే అంత ఉవ్వెత్తున ఖచ్చితంగా మేము ఎగిసి నిరూపిస్తాం. అవసరమైతే ప్రజాతంత్రంలో, స్వతంత్ర భారతదేశంలో లౌకికవాదులను, సమైక్యవాదులను, అభ్యుదయవాదులను, అటు వామపక్ష పార్టీలను, కాంగ్రెస్ పార్టీలను, వివిధ ప్రజా సంఘాలను ఏకం చేస్తాం. అవసరమైతే తృతీయ ప్రత్యామ్నాయ మార్గం వైపు కూడా అడుగులు వేస్తామనేసి నేను సగర్వంగా తెలియజేస్తున్నా. ఎందుకంటే ఈరోజు భారతీయ జనతా పార్టీ చరిత్రను చెరపాలని చూస్తోంది. భారతీయ జనతా పార్టీ చరిత్రను చెరపాలని చూస్తోంది, అదేవిధంగా మార్చాలని చూస్తోంది. అందుకే నేను ఒకే ఒక్క మాట చెప్పదలుచుకున్నా, అవసరమైతే భారతదేశ బంగారు భవిష్యత్తు కోసం, ఈ చీకటి నిండిన జీవితాలలో వెలుగును పంచడం కోసం ఉదయించే సూర్యుడిలా మేము కావాలంటే తిరిగి వస్తాం. ఏ విధంగా మీరైతే చెరపాలనుకున్న చరిత్రను ఈ దేశంలో తిరగ రాస్తామని నేను సగర్వంగా తెలియజేస్తూ ఈ వేదిక ద్వారా హెచ్చరికలు జారీ చేస్తున్నా. రాజకీయ పార్టీలారా, నేను ఒకే ఒక్క మాట చెబుతున్నా, మీకు అధికారం కోసం మా గుండెల్లో పెట్టుకొని మేమేమైనా పర్వాలేదు, మీరు బాగుంటే చాలనుకున్న మాకు ఈరోజు అపార అనుభవం ఉంది. ఆదుకుంటారని ఓట్లు వేసి గెలిపించినటువంటి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, నేను ఒకే ఒక్క మాట చెప్పదలుచుకున్నా, ఈరోజు మీరు మా గుండెల మీద కొట్టారు, మా జీవితాల మీద కొట్టారు, భావి భారత పౌరుల భవిష్యత్తు మీద కొట్టారు. మేము మర్చిపోము. నేను ఈరోజు దక్షిణాదిలో ఉన్నటువంటి అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కావచ్చు, తెలుగుదేశం పార్టీ కావచ్చు, ఏ పార్టీ అయినా కావచ్చు, మిమ్మల్ని అందలాన్ని ఎక్కించడం కోసం సదా సర్వంగా మేము సిద్ధంగా ఉంటాం. కానీ మమ్మల్ని అణచాలని చూస్తే ఏ విధంగా అయితే మీ పల్లకిని మోసిన ఈ భుజాలు మీ పార్టీలకు పాడ కట్టడానికి కూడా మేము వెనకాడమని హెచ్చరికలు జారీ చేస్తున్నా. అదేవిధంగా ప్రజాస్వామ్య పరిరక్షణలో, రాజ్యాంగ రక్షణలో, సంస్కృతి సాంప్రదాయాల సంగమయమైనటువంటి అందమైన దేశ నిర్మాణంలో మనమందరూ కూడా ఈ దేశ సమైక్యత సమగ్రతలు కాపాడడం కోసం, ఈ దేశ పౌరుల స్వేచ్ఛ స్వాతంత్రాలను కాపాడడం కోసం, సమానత్వం కోసం, స్వేచ్ఛ కోసం, నవ సమాజ నిర్మాణం కోసం ప్రతి భారతీయుడు చేతులు కలిపి అడుగులు ముందుకు వేయాలని, నవ సమాజ నిర్మాణానికి మనమందరూ కూడా నాంది పలకాలని నేను ఈ వేదిక ద్వారా పిలుపునిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. జై జవాన్, జై కిసాన్, మేరా భారత్ మహాన్. అల్లాహు అక్బర్.
पूरे खड़े हो जाओ, फोटो लेकर। पूरे भाई खड़े हो जाओ। पूरे खड़े हो जाओ।